Internet లేకుండానే video streaming, live T V channels, O T T content కూడా. పంతొమ్మిది నగరాల్లో ట్రయల్స్కు రంగం సిద్ధం. సంచలనం దిశగా మొబైల్. మొత్తానికైతే ఓటీటీకి సంబంధించిన విషయంలో ఈరోజు మనం ఏం పని చేయాలన్నా కూడా internet కావాలి. internet బ్యాలెన్స్ అయిపోయింది అని అంటే ఆ రోజు అసలు వాళ్ళ జీవితంలో ఏదో కోల్పోయినటువంటి భ్రమలో ప్రజలు బతుకుతూ ఉన్నారు. మరి అట్లాంటి క్రమంలో ఈరోజు ఇంటర్నెటే లేకుండా, internet అవసరమే లేకుండా మరి డైరెక్ట్ మొబైల్ కార్యక్రమం జరుగుతుంది. సిమ్, వైఫై లేకుండానే వీడియో స్ట్రీమింగ్, చౌక ధరలకే టీవీ ఛానల్స్, ఓటీటీ కంటెంట్. మరి పంతొమ్మిది నగరాల్లో ట్రయల్స్ చేస్తారంట. ఫోన్లలో internet వాడాలంటే సిమ్ కార్డ్ కావాలి లేదా వైఫై సౌకర్యం ఉండాలి. కానీ ఈ రెండు లేకుండానే మనం స్మార్ట్ ఫోన్లో లైవ్ టీవీ ఛానళ్ళు, ఓటీటీ కంటెంట్ చూడొచ్చు, అది ఉచితంగానే. internet విప్లవానికి కొత్త రెక్కలు తొడుగుతున్న ఈ అద్భుత టెక్నాలజీ పేరు డైరెక్ట్ మొబైల్. ఈ సాంకేతికతను ఇప్పటికే ఢిల్లీలోని కర్తవ్యపథ్, నోయిడా, బెంగళూరులోని పైలట్ ప్రాజెక్టుగా పరీక్షించారు. త్వరలోనే పంతొమ్మిది నగరాల్లో ట్రయల్ నిర్వహించనున్నారు. Made in India technology. మరి ఇది బ్రాడ్కాస్ట్ టెక్నాలజీ పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా సాంకేతికత. ఐఐటి కాన్పూర్, సాంఖ్య ల్యాబ్స్ కలిసి డి టూ ఎంను అభివృద్ధి చేశాయి. ఈ సాంకేతికత ఎఫ్ఎం రేడియో, డిటిహెచ్ తరహాలో పనిచేస్తుంది. ఈ విధానంలో బ్రాడ్బ్యాండ్, బ్రాడ్కాస్ట్ టెక్నాలజీని కలిపి వినియోగిస్తారు. స్మార్ట్ ఫోన్లలో ప్రత్యేక రిసీవర్ రేడియో ఫ్రీక్వెన్సీని క్యాచ్ చేస్తుంది. ఇందుకోసం టీవీ ట్రాన్స్మిటర్ల కోసం వాడుతున్న five twenty six five eighty two megahertz బ్యాండేజ్ను బ్యాండ్ను ఉపయోగించనున్నారు. ఫలితంగా టీవీ ప్రసారాలకు అయ్యే ఖర్చు తగ్గి టెలికాం నెట్వర్క్ సామర్థ్యం పెరుగుతుందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. మొత్తానికైతే ఈ ఇది ఆల్రెడీ ఆపిల్ లాంటి సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు కొత్త కొత్త ఆపిల్ ఫోన్లలో సిమ్ కార్డ్ లేకుండానే మీరు సిమ్ మొబైల్ నెంబర్ సిమ్ చెప్తే ఆ మొబైల్ నెంబర్ సిమ్కు సంబంధించిన విషయంలో అందులో ఇన్ అంటే ఇంప్లిమెంట్ చేసి దాన్ని అందులో ఇన్వాల్వ్ చేసి సిమ్ లేకుండానే మీ మొబైల్ ఫోన్ని యాక్టివేట్ చేసి ఇస్తున్నారు. మరి అట్లాంటి క్రమంలో ఈరోజు యాక్టివేట్ చేస్తే సిమ్ లేకుండానే పనిచేస్తున్నటువంటి మొబైల్ ఎన్నో ఉన్నాయి. మరి రానున్న రోజుల్లో వైఫై లేకుండా, మొబైల్ internet లేకుండానే మీరు డైరెక్ట్గా అందులో ఓటీటీ కానీ ఛానల్స్ కానీ లేదు అంటే అవసరమైతే మీ ఫోన్ని internet సౌకర్యాన్ని అయితే వాడుకోవచ్చు అని అయితే చెప్తా ఉన్నాం. మరి ఆ వాడుకునే క్రమంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా ఉండబోతుంది, మరి ప్రజలకు సంబంధించిన విషయంలో ఇది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మరి ఎవరి లాభాల కోసం ఇది చేస్తున్న అనే విషయాన్ని అయితే మనం గమనించాల్సిన అవసరం ఉంది. టెలి డ్రైవింగ్, డ్రైవర్ లేకుండానే రోడ్లపైకి కారు, గదిలో కూర్చొని రిమోట్తో ఆపరేటింగ్ అందుబాటులోకి తెచ్చిన స్టార్టప్ కంపెనీ వే అమెరికాలో సేవలు ప్రారంభం. ఆల్రెడీ డ్రైవింగ్ సంబంధించిన విషయంలో చాలామంది రిమోట్ కంట్రోలింగ్ కార్ అంటే చిన్నప్పుడు ఆడుకునేటువంటి కార్ అనుకుంటారు. కానీ ఇప్పుడు అవి రోడ్ల మీదకి వస్తూ ఉన్నాయి. మరి రోడ్ల మీదకి వచ్చిన క్రమంలో దాదాపుగా టెలి డ్రైవింగ్ అంటే మీ కారు ఎవరైనా రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎయిర్పోర్ట్ నుండి ఎవరైనా రిసీవ్ చేసుకోవాలనుకుంటే మీరు ఇంట్లో కూర్చొని రిమోట్తో దాన్ని ఆపరేటింగ్ చేస్తే అది అక్కడికి పోవడము, ఎయిర్పోర్ట్లో మీ వాళ్ళని పికప్ చేసుకోవడం, మళ్ళీ మీరు మీరు చెప్పిన రూల్స్ ప్రకారంగా అది మళ్ళీ తిరిగి వెనక్కి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. అలాంటి టెలి డ్రైవింగ్ కార్లు మరి రానున్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఆటోమొబైల్ రంగంలో కొత్త ఆవిష్కరణలు వస్తూనే ఉన్నాయి. అయితే వీటిలో సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు అత్యంత చర్చనీయాంశమైన అంశంగా ఉండేవి. అయినప్పటికీ కొన్ని దేశాల్లో ఈ రకమైన కార్లు రోడ్లపై తిరుగుతున్నాయి. తాజాగా జర్మనీకి చెందిన స్టార్టప్ కంపెనీ వే దీనికి మంచి దీనికి మించి టెలి డ్రైవింగ్ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒక వ్యక్తి గదిలో కూర్చుని నియంత్రించే విధంగా ఈ కారులో టెక్నాలజీ అమర్చి ఉంది. మరి ఒక వ్యక్తిని పికప్ చేసుకునేందుకు కారుని బుక్ చేసినప్పుడు ఒక భవనంలో కూర్చున్న వే డ్రైవర్ ముందున్న స్క్రీన్లను చూస్తూ రిమోట్ ద్వారా కారు నడుపుతాడు. ఇది సెల్ఫ్ డ్రైవింగ్ మాదిరి ఉన్న కారుపై మరో వ్యక్తి నియంత్రణ ఉంటుంది. ప్రస్తుతానికి దీన్ని ప్రయోగ దశలను చేపడుతున్నప్పటికీ రానున్న రోజుల్లో ఇతర వాహనాల కంటే తక్కువ ధరకు సేవలు అందించగలిగితే టెలి డ్రైవింగ్కు డిమాండ్ పెరుగుతుందని కంపెనీ వర్గాలు చెబుతున్నాయి. మరి ఖర్చు ఆదా చేసేందుకే టెలి డ్రైవింగ్ సేవలను ప్రస్తుతానికి నెవేడా విశ్వవిద్యాలయం లాస్ వేగాస్ నగరంలోని ఆర్క్ ఆర్ట్స్ డిస్టిక్లో అందుబాటులో తెచ్చింది. భవిష్యత్తులో కెమెరాను ఉపయోగించి స్వయంగా డ్రైవ్ అయ్యేలా టెక్నాలజీని అభివృద్ధి చేయాలని వే సీఈఓ థామస్ వాండేర్ అన్నారు. టెలి డ్రైవింగ్ కారును నిమిషానికి zero point three zero dollar సుమారు ఇరవై ఐదు రూపాయలు ఖర్చు అవుతుందని, ఇది ఇతర అద్దె క్యాబ్ల కంటే తక్కువని థామస్ తెలిపారు. వీటి వల్ల పార్కింగ్ తలనొప్పి కూడా ఉండదని వాండేర్ చెబుతున్నారు. మరి ఈ విధంగా సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటువంటి కార్లు కనుక వచ్చేది ఉంటే రానున్న రోజుల్లో మరి టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దేశంలో మరి ఇట్లాంటి అవకాశాలు వస్తే మరి ఏ విధంగా ఉండబోతుంది? మరి ఇంట్లో కూర్చొని వాళ్ళు రిమోట్ అంటే ముందు ఒక స్క్రీన్ ఉంటుంది, ఆ స్క్రీన్ పట్టుకొని మనం డ్రైవ్ చేస్తూ ఉంటే ఆ కారుకు ఉన్నటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఆ ముందు వెనుక పక్కలకి ఏమున్నాయని చూసుకొని మనం ఇంట్లోనే కూర్చొని డ్రైవింగ్ చేస్తూ ఉంటే అది పికప్లు డ్రాప్లు అన్నీ చేస్తుంది అనేది అయితే తెలుస్తూ ఉంది.